హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనం భారతీయ రిజర్వ్ బ్యాంక్ గురించి క్లియర్గా తెలుసుకోవచ్చు. అసలు దీన్ని ఎందుకు స్థాపించారు, దీని యొక్క మెయిన్ రోల్ ఏంటన్నది మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏ విధమైన క్వశ్చన్లు అది అడుగుతున్నారో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, RBI అంటే దీని ఫుల్ ఫామ్ ఏంటంటే Reserve Bank of India. అసలు ఆ RBI ని ఏ చట్ట ప్రకారం స్థాపించడం జరిగిందంటే మనకి RBI యాక్ట్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ద్వారా రిజర్వ్ బ్యాంక్ స్థాపించడానికి నిర్వహించడం జరిగినది. ఈ యాక్ట్ ద్వారా మనకు స్థాపించారు. దీన్ని స్థాపించిన సంవత్సరం ఎప్పుడంటే ఫస్ట్ ఏప్రిల్ పంతొమ్మిది వందల ముప్పై ఐదున కోల్కతాలో స్థాపించారు మొదటగా. దీనికి మొదటి గవర్నర్ ఎవరంటే ఎస్ఓ స్మిత్. ఈయన ఇండియన్ కాదు. అదేవిధంగా ఏ విధమైన క్వశ్చన్లు అడుగుతున్నారంటే మొదటి భారతీయ గవర్నర్ ఎవరు అని అడుగుతున్నారు. అంటే మనకి సిడి దేశ్ముఖ్. దీన్ని స్థాపించడానికి అసలు కారణం ఏంటంటే మొదటి ప్రపంచ యుద్ధం అయింది కదా, అది ఎప్పుడైంది మనకి పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు అయింది. అప్పుడు ఆర్థిక పరిస్థితి అంతా మొత్తం చెల్లాచెదరైపోయింది. తర్వాత దీన్ని స్థాపించారు. ఎందుకంటే ఆ ఎకానమీ అనేది స్టెబిలిటీని తీసుకురావడానికి, ఒక స్థిరంగా ఉంచుకోవడానికని మనం RBI అనేది స్థాపించారు. దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో స్థాపించారు కదా కోల్కతాలో. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏం చేశారంటే ముంబైకి షిఫ్ట్ చేశారు దీని హెడ్ క్వార్టర్. ప్రస్తుతం కూడా ఇది ముంబైలోనే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అడిగే క్వశ్చను, దీన్ని ఎప్పుడు జాతీయకరణం చేశారని అడగొచ్చు. మనకి ఫస్ట్ జనవరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దీన్ని జాతీయకరణం అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే దీని యొక్క మెయిన్ వర్క్ ఏంటంటే, దీని మెయిన్ రోల్ ఏంటంటే ఇది ఒక రూపాయి నోటు మరియు నాణేలను తప్ప, అంటే ఈ రెండింటిని చేయదు, మిగతా అన్ని నోట్లను కూడా ఇక్కడి నుంచి విడుదల చేస్తుంది. ఈ ఒక రూపాయి నోటు మరియు నాణేలు ఏం చేస్తుంది ఎక్కడి నుంచి అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ అనేది విడుదల చేస్తుంది. అలాగే మనకి ఆర్థిక స్థిరత్వం కోసం ఇది మెయిన్ రోలు వర్తిస్తుంది దీనికి. ఇంకొకటి ఏంటంటే ద్రవ్యోల్బణ నియంత్రణ, అంటే ఇన్ఫ్లేషన్ అంటాం కదా మనం, అంటే ధరలు, వస్తువుల ధరలు పెరుగుతుంది కదా, దాన్ని మొత్తం ఈ RBI నియంత్రిస్తుంది. ఇప్పుడు బ్యాంకులకు లైసెన్సింగ్ ఇవ్వడం, బ్యాంకులను విలీనం చేయడం, అంటే చిన్న బ్యాంకులు అయి ఉంటాయి కదా, అలాంటి బ్యాంకులు అన్నింటినీ అది విలీనం చేసేస్తుంది. ఒకటి ఏంటంటే చట్టాలు అయితే అమలు చేస్తుంది బ్యాంకులకి. ఇప్పుడు బ్యాంకులో ఇన్స్పెక్షన్స్ కూడా RBI చేస్తుంది.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ నుంచి మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అది ఏంటంటే రెపో రేటు. రెపో రేట్ అంటే ఏంటన్నది ముందు తెలియాలి ప్రతి ఒక్కరికి. రెపో రేట్ అంటే బ్యాంకులకి ఏం చేస్తుంది అంటే RBI అప్పిస్తుంది కొంచెం వడ్డీతోని. దాని ఆ వడ్డీ తీసుకుంటుంది కదా, ఆ వడ్డీని రెపో రేట్ అని అంటారు. ఇప్పుడు చూడండి ఇక్కడ సింపుల్గానే, ఇప్పుడు బ్యాంకులకి ఇది తక్కువ వడ్డీకి ఇచ్చిందనుకో, బ్యాంకులు కూడా మనకి ఏం చేస్తుంది, హోమ్ లోన్ కానీ ఏదైనా లోన్స్ ఇవ్వాలంటే తక్కువ వడ్డీకి మనకి ఇస్తాయి. అంటే రెపో రేట్ తక్కువ ఉంటే మనకి కూడా వడ్డీ అనేది తక్కువకి వస్తాయి. ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో రెపో రేట్ ఎంత అంటే మనకి five point two five percentage ఉంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి reverse repo rate. Reverse repo rate అంటే ఏంటో తెలుసుకోవాలా. రివర్స్ రెపో రేట్ అంటే బ్యాంకులు ఏం చేస్తాయంటే RBI దగ్గర డబ్బు దాచుకుంటాయి. అప్పుడు RBI ఏం చేస్తుంది, కొంత వడ్డీ ఇస్తుంది. ఆ పర్సంటేజ్ ఉంటుంది కదా, దాన్నే రివర్స్ రెపో రేట్ అని అంటారు. ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఎంత ఉన్నదంటే three point three five percentage ఉన్నది. ఇక్కడ చూడండి, బ్యా ఆర్బీఐయే ఇస్తుంది కొంచెం వడ్డీ అనేది ఎవరికి, బ్యాంకులకి. దీన్నే రివర్స్ రెపో రేట్ అని అంటారు. ఇప్పుడు ఇక్కడ సిఆర్ఆర్ కూడా తెలుసుకోవాలి. సిఆర్ఆర్ అంటే క్యాష్ రిజర్వ్ రేషియో. ఇది కూడా ఇంపార్టెంట్. ఏంటంటే బ్యాంక్ అనేది ఖచ్చితంగా కొంత డబ్బుని RBI దగ్గర పెట్టాలి. ఒకవేళ ఎప్పుడైనా బ్యాంక్లో దుకాణం ఎత్తేసి వెళ్ళిపోతే అప్పుడు దానికి ఆ పెట్టిన డబ్బుతో అది మళ్ళీ జనాలకి అది ఇవ్వడం కోసమని కొంత డబ్బు అనేది పెట్టాలి. ఆ పర్సంటేజ్ ఉంటుంది, దాన్ని సిఆర్ఆర్ అని అంటాం. అది ఎంత, త్రీ పర్సెంటేజ్. దీనికి వడ్డీ అది ఇవ్వదు బ్యా RBI దీని. Next S L R, statutory statutory liquidity ratio. ఇదేంటంటే మనకి బ్యాంక్ ఏం చేస్తుంది అంటే ఖచ్చితంగా తమ దగ్గర కొంత డబ్బు అనేది పెట్టుకోవాలి. అంటే ఆ దాన్ని ఆ డబ్బుని దేనికి ఉపయోగించుకోకూడదు, అంటే ఎక్కడ వడ్డీకి అది ఇచ్చి వినియోగించకూడదు. దాన్ని ఎస్ఎల్ఆర్ అని అంటాం. అది ఎంత, ఎయిటీన్ పర్సెంటేజ్. ఎంత డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రేట్లు చెప్తున్నాను నేను. ఇక్కడ చూడండి, ఈ repo rate, reverse repo rate, C R R, S L R అవన్నీ కూడా ప్రతి రెండు నెలలు కూడా చేంజ్ అవ్వచ్చు. ఇక్కడ ఒకటి మానిటరీ పాలసీ కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీ నిర్ణయిస్తుంది రేట్ అనేది ఎంత ఉండాలన్నది.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసుకుంటే మనకి ముఖ్యమైన చట్టాలు. ఈ చట్టాల నుంచి కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. చూడండి, RBI యాక్ట్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈ యాక్ట్ ద్వారానే RBI ని స్థాపించారు. నెక్స్ట్ చూసుకుంటే బ్యాంకింగ్ నియంత్రణ చట్టం అంటే బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్. ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోని అన్ని బ్యాంకులను కూడా నియంత్రించాలి అన్న ఒక యాక్ట్ తీసుకొచ్చారు. అంటే RBI ప్రతి బ్యాంకును కూడా నియంత్రిస్తుంది, అంటే కంట్రోల్లో ఉంచుతుందని. నెక్స్ట్ చూసుకుంటే మనకి విదేశీ మారక నిర్వహణ చట్టం అంటే ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్. ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని. ఇక్కడ ఈ యాక్ట్ ఎందుకు తీసుకొచ్చారంటే విదేశీ కరెన్సీ లావాదేవీలు అవి ఉంటాయి కదా, వాటి గురించి వాణిజ్యాన్ని అంటే ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ అవన్నీ నియంత్రించడం కూడా మొత్తం RBI ఇదే చేస్తుందని తీసుకొచ్చారు. నెక్స్ట్ చూసుకుంటే మనకి payment and settlement system act, దీన్ని పిఎస్ఎస్ అంటారు. ఇది రెండు వేల ఏడులో తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు మనం డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్స్ అది చేస్తున్నాం కదా యూపీఐ ద్వారా, దీన్ని ఇది మొత్తం దానికి భద్రత ఇవ్వాలని ఇది ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఇది రెండు వేల ఏడులో తీసుకొచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే మనకి ముఖ్యమైన విషయాల్లో ప్రస్తుతం RBI గవర్నర్ ఎవరంటే మనకి ఇది ఇతను రెండు ఇరవై ఆరవ గవర్నర్ కింద ఉన్నారు, సంజయ్ మల్హోత్రా. ఇతను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. RBI కి ఒక గవర్నర్ ఉంటారు, నలుగురు డిప్యూటీ గవర్నర్లు అనేది ఉంటారు. Okay friends, thank you.